Hi guys, welcome to DVR Academy. మరి ఈ వీడియోలో మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలైన 6 గ్యారంటీల గురించి డిస్కస్ చేద్దాం. మనం ఇక్కడ డిస్కస్ చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మొత్తం నూతన పథకాల గురించి డిస్కస్ చేస్తున్నాం. ఆ నూతన పథకాల్లో భాగంగా మనకు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఫస్ట్ మెయిన్గా ముఖ్యమైనవి 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. 6 గ్యారంటీలను మేనిఫెస్టోలో మనకు పేర్కొనడం జరిగింది. కాబట్టి పేర్కొన్న 6 గ్యారంటీలు ఏంటి, 6 గ్యారంటీలో ఏమేమి ఉందనే అంశాన్ని గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో. ఈ వీడియో నుంచి ఖచ్చితంగా గ్రూప్ 1 ఎగ్జామ్లో 1 నుంచి 2 మార్కులు ఖచ్చితంగా ఉంటాయి. దీనిలోంచి క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ అనేది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మనం క్లాస్లోకి వెళ్ళే ముందు మనకి ఇక్కడ DVR academy మీకోసం ఎవరైతే గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ కావచ్చు, GROUP-2 కావచ్చు, GROUP-3 ఆస్పిరెంట్స్ కావచ్చు, మీకోసం ఇక్కడ కోర్సులు తీసుకురావడం జరిగింది. మెయిన్గా తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే, తెలంగాణ మరియు ఇండియా నూతన అంటే న్యూ SCHEMS ఏవైతే ఉన్నాయో అవి, అదేవిధంగా తెలంగాణ ఆర్థిక శ్వేతపత్రం, మెయిన్గా గ్రూప్ 1 ఎగ్జామ్ దృష్టిలో పెట్టుకొని మీకు 49 రూపీస్కి అందించడం జరుగుతుంది. 49 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఏమిస్తున్నా socio economic survey, Telangana and India schemes, new schemes ఏవైతే ఉన్నాయో అవన్నీ వివరిస్తాం. అదేవిధంగా తెలంగాణ ఆర్థిక శ్వేతపత్రం, ఇవన్నీ కూడా డీప్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే DVR academy app comment సెక్షన్లో, అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఉంటుంది, వెళ్ళి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా TSPSC GROUP-2 మరియు 3 వాళ్ళ కోసం అతి ముఖ్యమైన ECONOMY కోర్సును, అతి ముఖ్యమైన ECONOMY 150 మార్కుల ఫుల్ కోర్సును మీకు 369 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఈ రెండు ఆఫర్లు కూడా మీకు ఓన్లీ 2 డేస్ మాత్రమే ఉంటాయి. ఇవాళ అంటే ఇవాళ 23 కాబట్టి 23 రోజు నైట్ ఇవి లాంచ్ అయితే 24, 25 వరకు మాత్రమే ఈ ఆఫర్స్ అనేటివి ఉంటాయి. తర్వాత వీటి యొక్క ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనకు 369 రూపీస్కే ECONOMY కోర్స్ ఇస్తున్నాం. పీడిఎఫ్ నోట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పీడిఎఫ్ నోట్స్ ప్రింట్ తీసుకోవడానికి అవకాశం కల్పించడం అనేది జరుగుతుంది. ఒకవేళ యాప్లో ప్రింట్ రాకుంటే నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టినా మీకు అవి షేర్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ECONOMY కోర్స్ అనేది 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. ఒకవేళ ఈ కోర్సు తీసుకున్న వాళ్ళు, ECONOMY కోర్సు తీసుకున్న వాళ్ళు ఈ కోర్సు తీసుకోవాల్సిన అవసరం లేదు. ECONOMY కోర్సులోనే ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేసి చెప్పడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు ఇవన్నీ కూడా దాంట్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ECONOMY కోర్సు స్టేట్లోనే మీరు ఎక్కడైనా కంపేర్ చేసి చూసుకోండి. స్టేట్లో ఎక్కడ కంపేర్ చేసుకున్నా కానీ ఇంతకంటే బాగా చెప్తే అక్కడే తీసుకోండి. స్టేట్లోనే నెంబర్ 1 కోర్సు ECONOMY కోర్సు ఇదే. DVR academy యాప్లోనే ఉన్న నేను చెప్పిన కోర్సు నెంబర్ 1 కోర్సు మీకు అద్భుతంగా వివరించడం అనేది జరుగుతుంది. ECONOMY అంటే రాని వాళ్ళకు కూడా ECONOMY అనేది చాలా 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 ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పడం అనేది జరుగుతుంది. కావాలంటే ఒకసారి ఫ్రీ క్లాస్ ఉంటాయి, వెళ్ళి వినడానికి ప్రయత్నం చేయండి. ఓకే, మరి నెక్స్ట్ మనం క్లాస్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం ఏంటిది? 6 గ్యారంటీల గురించి డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. మనకు తెలంగాణ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మరి ఏమని చెప్పింది? మనకు 6 గ్యారంటీలు అంటే 6 రకాల, ముఖ్యంగా అంటే వాస్తవానికి కాంగ్రెస్ మేనిఫెస్టోలో 36 రకాల అంశాలు ఉన్నప్పటికీ కూడా మెయిన్గా 6 గ్యారంటీల మీద ఎక్కువగా ఫోకస్ అనేది చేయడం జరిగింది. అంటే 6 గ్యారంటీలని ప్రజల్లోకి తీసుకెళ్ళి 6 గ్యారంటీల ద్వారానే మెయిన్గా గెలవడం అనేది జరిగిందని చెప్పచ్చు. అయితే ఈ 6 గ్యారంటీలు ఏమున్నాయి, ఈ 6 గ్యారంటీల్లో ఏముంది? వాస్తవానికి మెయిన్గా 6 గ్యారంటీ పథకాలు అంటే ఇక్కడ క్వశ్చన్ ఎట్లా అడగడానికి అవకాశం ఉంటుందంటే, మనకు రేపు ఎగ్జామ్లోకి వెళ్ళిన తర్వాత 6 గ్యారంటీల్లో అంటే ఒక పథకం ఇస్తాడు, రైతు భరోసా ఇచ్చి ఇది ఎన్నో గ్యారంటీ అంటాడు, లేదా మనకు చేయూత ఇచ్చి ఇది ఎన్నో గ్యారంటీ అంటాడు. కాబట్టి ఈ 6 గ్యారంటీల గురించి మనం బేసిక్ ఐడియా అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి. బేసిక్ ఐడియా ఉన్న తర్వాతనే మనం మిగతా SCHEMS, ప్రారంభమైన SCHEMS అన్నీ కూడా డీప్గా వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఒక ఆర్డర్లో వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ మనం 6 గ్యారంటీల మీద అవగాహన పెంచుకుందాం. ఇక్కడ మనం చూసినట్లయితే, మనం ఇక్కడ డిస్కస్ చేసినట్లయితే మనకు తెలంగాణ ప్రభుత్వం మనకేంటిది మెయిన్గా 6 గ్యారంటీల పైన మనకు ఎప్పుడంటే 2023 డిసెంబర్ 28 నుంచి మరి ఎప్పటి వరకు 2024 జనవరి 6వ తేదీ వరకు దరఖాస్తులను స్వీకరించడం జరిగింది. మరి ఎట్లా ఇది స్వీకరించింది? ప్రజాపాలన అభయహస్తం 6 గ్యారంటీల పేరుతోటి వీటి యొక్క దరఖాస్తులను ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డిసెంబర్ 28, 2023 నుంచి జనవరి 6, 2026 వరకు మరి గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ సభలు నిర్వహించి, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో మనకేం వార్డు సభలు నిర్వహించి వీటి యొక్క దరఖాస్తులను స్వీకరించడం అనేది జరిగింది. మరి ఈ దరఖాస్తులు స్వీకరించే ముందు రోజు మనకు వాస్తవానికి డిసెంబర్ 27, 2023 తేదీన, డిసెంబర్ 27, 2023 తేదీన ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రజాపాలన దరఖాస్తుల ఆవిష్కరణను మరి చేయడం అనేది జరిగింది. అంటే దరఖాస్తులను ఆవిష్కరణ అంటే దరఖాస్తు అంటే ప్రజాపాలనకు సంబంధించి 6 గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తు ఫారం ఏదైతే ఉందో దాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆ ఫారంలోనే అన్ని రకాల దరఖాస్తులు అంటే 6 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులు ఒకే దాంట్లో వచ్చే విధంగా ఆ ఫారం అంటే దరఖాస్తు ఫారంను డిజైన్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఇదే రోజు డిసెంబర్ 27, 2023 రోజే మనకు 6 గ్యారంటీలకు సంబంధించిన లోగోను విడుదల చేయడం అనేది జరిగింది. ఏంటిది? 6 గ్యారంటీలకు సంబంధించిన లోగోను కూడా ఇదే రోజు విడుదల చేయడం అనేది జరిగిందనే అంశాన్ని గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అయితే 6 గ్యారంటీల లోగోను విడుదల చేసిండు. తర్వాత డిసెంబరు 28 నుంచి మనకి ఏం చేసింది అనుకున్నాం, మనం దరఖాస్తులు స్వీకరించాలనుకున్నాం. అయితే మనకు 6 గ్యారంటీలో ఒక్కొక్క దాంట్లో ఏముందనే అంశాన్ని మనం డిస్కస్ చేయాలి. 6 గ్యారంటీలో మొదటి గ్యారంటీ, ఒక్కొక్క గ్యారంటీ గురించి డిస్కస్ చేయాలి. మొదటి గ్యారంటీ ఏంటి? 6 గ్యారంటీల్లో మొదటి గ్యారంటీ మహాలక్ష్మి పథకం. ఏ పథకం? మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకం ఎన్నో గ్యారంటీ? మొదటి గ్యారంటీ. ఈ మహాలక్ష్మి పథకంలో ఎన్ని పథకాలు ఉన్నాయి? మెయిన్గా దీంట్లో ఎన్ని పథకాలు ఉన్నాయి? 3 పథకాలు. అంటే మహాలక్ష్మి పథకంలో భాగంగా 3 పథకాలు అంతర్భాగంగా ఉన్నవి. ఈ అంశాన్ని కూడా మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. మరి దీంట్లో ఎన్ని పథకాలు ఉన్నాయి? 3 పథకాలు. ఒకటి మహాలక్ష్మి పథకం. అంటే మహాలక్ష్మిలో భాగంగా మెయిన్గా ఫస్ట్ ఏంటిది, ఒక పథకం ఏంటిదంటే మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల ఆర్థిక సహాయం అందించడం. దీనిలో భాగంగా మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల ఆర్థిక సాయం అందించే పథకాన్ని కూడా దీంట్లో చేర్చడం అనేది జరిగింది. అదేవిధంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనే అంశాన్ని కూడా దీంట్లో భాగంగా చేర్చడం అనేది జరిగింది. అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అనే అంశాన్ని కూడా దీంట్లో భాగంగా చేర్చింది. అంటే దీనిలో భాగంగా ఎన్ని పథకాలు అమలు చేస్తారు? మహిళల కోసం ప్రతి నెల 2500 రూపాయలు అందిస్తారు. అదేవిధంగా 500 రూపాయలకే సబ్సిడీతోటి గ్యాస్ సిలిండర్ను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత, అంటే మహిళలందరికీ కూడా ఉచిత ప్రయాణాన్ని కల్పించడం అనేది జరుగుతుంది. కల్పించే ఉద్దేశంతో దీన్ని ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రస్తుతం ఎన్ని పథకాలు అమలు అవుతానే? 2 పథకాలు అమలు కావడం జరుగుతుంది. ఏంటి ఏంటి? మనకు 500కే గ్యాస్ సిలిండర్ అమలు అవుతుంది. అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అనే పథకం, రెండింటిని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించడం అనేది జరిగింది. మరి 2 పథకాలు ప్రారంభించారు. ఆ పథకాల యొక్క పూర్తి ఎక్స్ప్లెనేషన్ అనేది మన నెక్స్ట్ వీడియోస్లో డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. పూర్తిగా లోతుగా ఒక్క బిట్టు కూడా మిస్ కాకుండా మీకు వివరించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసినట్లయితే, నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే రెండవ గ్యారంటీ 6 గ్యారంటీల్లో రెండవ గ్యారంటీ రైతు భరోసా. ఏంటిది? రైతు భరోసా. రైతు భరోసాలో భాగంగా ప్రతి ఏటా మరి రైతులకు ఎవరైతే వ్యవసాయదారులు ఉంటారో, అంటే వ్యవసాయ భూమి కలిగిన రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 రూపాయలు అందించడానికి రైతు భరోసా హామీని ఇవ్వడం అనేది జరిగింది. రైతు భరోసా అనేది ఎన్నో హామీ? రెండవ హామీ. దీనిలో భాగంగా ఇంకేం చెప్పిళ్ళు మరి? కౌలు రైతులు అంటే వ్యవసాయదారులకు మరి కౌలు రైతులకు కూడా ఎకరానికి ఏటా 15,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తామని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే వ్యవసాయ కూలీలు, అంటే వ్యవసాయ కూలీలు అంటే ఎవరు? వ్యవసాయ భూమి లేకపోయినప్పటికీ కూడా వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవించే వారిని ఏమంటారంటే వ్యవసాయ కూలీలు అంటారు. ఈ వ్యవసాయ కూలీలకు కూడా మరి ఏం చెప్పిండు? సంవత్సరానికి 12,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తామని పేర్కొనడం అనేది జరిగింది. మరి దీంతో పాటు దీంట్లో ఇంకోటి ఏం పేర్కొన్నారు? వరి పంట, ఎవరైతే వరి పంట వేస్తారో రైతులు, వరి పంటకు మరి వరి పంట పండించిన తర్వాత క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని కూడా ఈ పథకంలో పేర్కొనడం అనేది జరిగింది.
ఏ ప్రభుత్వం? కాంగ్రెస్ ప్రభుత్వం. మరి వాస్తవానికి ఈ మధ్య దీనిపైన కాంట్రవర్సీస్ వస్తాయి. అంటే ఈ పథకాన్ని ఇంకా స్టార్ట్ చేయలే. స్టార్ట్ చేయనప్పటికి కూడా మా గవర్నమెంట్ ఏమని చెప్పిందంటే, మరి ఏదైతే ఈ సీజన్ నుంచి మనకు రైతు భరోసా అంటే సారీ రైతు భరోసాలో భాగంగా 500 రూపాయల బోనస్ను ప్రకటిస్తామని పేర్కొన్నది. మరి అదేవిధంగా 500 రూపాయల రైతు భరోసా బోనస్ను ప్రకటిస్తామని పేర్కొన్నది. కానీ ఇక్కడ ఏమని చెప్పిందంటే సన్నవడ్లకు మాత్రమే బోనస్ అనేది ఇస్తామని పేర్కొన్నారు. దీనిపైన రచ్చరచ్చ అనేది జరుగుతుంది. ఆల్రెడీ ప్రతిపక్షాలు మరి విమర్శించడం అనేది జరుగుతుంది, అది వేరే విషయం. మరి దీంట్లో రైతు భరోసాలు ఏమేమి ఉన్నాయి? రైతులకు, వ్యవసాయదారులకు, వ్యవసాయ అంటే కౌలు రైతులకు ఇద్దరికి కూడా అంటే ఎకరానికి సంవత్సరానికి 15,000 రూపాయల ఆర్థిక సాయం, అంటే ఎందుకోసం పెట్టుబడి సాయం. అదేవిధంగా వ్యవసాయ కూలీలకు 12,000, వరి పంట వేసిన వారికి 500 రూపాయల బోనస్ ప్రకటించడం అనేది జరిగింది. మరి దీంట్లో భాగంగా మెయిన్గా మనం ఇక్కడ తీసినట్లయితే ఇంతకుముందు ఏ పథకం ఉండే మనకు? రైతు బంధు పథకం ఉండే. రైతు బంధు పథకంలో అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రకటించిన రైతు బంధు పథకం ఉండే. ఈ రైతు బంధు పథకం స్థానంలో మనకు రైతు భరోసా పథకాన్ని తీసుకురావడానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం సన్నాహాలను చేయడం అనేది జరుగుతుంది. మరి రైతు బంధు పథకంలో భాగంగా ఏముండే? మెయిన్గా ఎవరి కోసం ఉండే? ఇవన్నీ ఉండేనా? ఓన్లీ రైతుల కోసం. అంటే వ్యవసాయ భూమి కలిగిన రైతులకు, వాళ్ళకి ఎన్ని ఎకరాలున్నా దేనితో సంబంధం లేకుండా వ్యవసాయ భూమి కలిగిన రైతులకు సంవత్సరానికి 10,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని అందించే ఉద్దేశంతో దాన్ని తీసుకొచ్చింది. మరి దీంట్లో భాగంగా ఇన్ని మార్పులు తీసుకొస్తామని పేర్కొనడం జరిగింది. అయినప్పటికీ కూడా దీంట్లో ఇప్పటికి కూడా ఒక పథకాన్ని కూడా ఇంతవరకు ఈ పథకాన్ని అమలు చేయలేదు. నెక్స్ట్ తీసుకొస్తే రైతు భరోసా రూపంలో తీసుకొస్తారు కాబట్టి తీసుకొచ్చినప్పుడు పూర్తిగా అధ్యయనం చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. నెక్స్ట్ పథకం ఏంటిదంటే మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీల్లో మూడవ గ్యారంటీ. మూడవ గ్యారంటీ ఏంటిది? గృహజ్యోతి. మూడవ గ్యారంటీ ఏంటిది? గృహజ్యోతి పథకం. మరి గృహజ్యోతి పథకంలో భాగంగా ఏమని పేర్కొన్నారు? ప్రతి కుటుంబానికి నెలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అని పేర్కొన్నారు. అంటే ప్రతి కుటుంబానికంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఇస్తారా? అందరికి ఇవ్వరు. మెయిన్గా దేన్ని క్రైటీరియా తీసుకుంటారు ఇక్కడ? వైట్ రేషన్ కార్డును, అంటే తెల్ల రేషన్ కార్డును క్రైటీరియా తీసుకొని మరి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ ఈ పథకం అనేది మనకు స్టార్ట్ అయింది. అంటే ఎవరైతే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి విద్యుత్ మీటర్ తన పేరు మీద ఉంటుందో వాళ్ళకు మాత్రమే 200 యూనిట్లు ఉచిత విద్యుత్ అనేది ఇస్తారు. 200 యూనిట్లు దాటితే ఏమవుతుంది? మళ్ళీ 200 యూనిట్లు ఒక్కొక్క యూనిట్ దాటినా మొత్తం బిల్లును చెల్లించాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈ పథకం కూడా తెలంగాణ రాష్ట్రంలో స్టార్ట్ కావడం అనేది జరిగింది. ఈ పథకం గురించి మనం నెక్స్ట్ డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇది ఎన్నో గ్యారంటీ?
మరి ఎన్నో గ్యారంటీ? గృహజ్యోతి అనేది ఎన్నో గ్యారంటీ? మూడో గ్యారంటీ. ఫస్ట్ గ్యారంటీ ఏంటిది? ఫస్ట్ గ్యారంటీ ఏంటిది? Mahalakshmi. First guarantee Mahalakshmi. Second guarantee ఏంటిది? రైతు భరోసా, రైతు భరోసా. థర్డ్ గ్యారంటీ ఏంటిది? థర్డ్ గ్యారంటీ ఏంటిది? గృహజ్యోతి, గృహజ్యోతి. మరి నెక్స్ట్ ఫోర్త్ గ్యారంటీ. ఫోర్త్ గ్యారంటీకి వెళ్ళినట్లయితే ఫోర్త్ గ్యారంటీలో భాగంగా గవర్నమెంట్ ఏమని చెప్పింది? మరి ఫోర్త్ గ్యారంటీలో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించడానికి సన్నాహాలు రెడీ చేయడం అనేది, అంటే ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని కూడా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అంటే ఏం హామీ ఇచ్చిళ్ళు? ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని ప్రారంభించి ఈ పథకంలో భాగంగా ఇల్లు లేని వారికి, అదేవిధంగా ఇల్లు లేని వారికైనా ఇంటి స్థలం లేకున్నా, అంటే ఇంతకుముందు ఆల్రెడీ మన తెలంగాణ ప్రభుత్వం ఏం ప్రవేశపెట్టింది? గృహలక్ష్మి. అంటే అంతకుముందు డబుల్ బెడ్రూమ్ అనే పథకం తీసుకొచ్చింది, అది అమలు చేయడం సాధ్యం కాకపోతే గృహలక్ష్మి అనే ఒక పథకాన్ని తీసుకొచ్చింది. మరి గృహలక్ష్మి అనే పథకాన్ని తీసుకొచ్చింది. మరి గృహలక్ష్మి పథకంలో భాగంగా ఏమని చెప్పిండు? మరి వాస్తవానికి ఆ పథకం స్టార్ట్ కాలేదు. స్టార్ట్ కాకముందే ఎలక్షన్ వచ్చినాయి. కానీ ఏమని చెప్పిండంటే ఎవరైతే సొంత భూమి కలిగి ఇల్లు లేని వారు ఉంటారో వాళ్లకు ఇల్లు కట్టుకోవడానికి 3 లక్షల రూపాయల ఆర్థిక సాయం ఇస్తామని గృహలక్ష్మి పథకాన్ని తీసుకొచ్చింది. ఇక్కడ ఈ పథకంలో భాగంగా ఏం చెప్తారు మరి? ఈ పథకం అంటే ఎవరిని విమర్శించడం కాదు, ఏది కాదు, మనం పథకాల గురించి డిస్కస్ చేస్తాం. ఎవరిని గవర్నమెంట్ విమర్శించాల్సిన అవసరం అనేది మనకు లేదు ఇప్పుడు. ఓకే, ఇక్కడ పథకం చూస్తే ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇల్లు లేని వారికి ఇంటి స్థలం, అంటే ఇంటి స్థలం లేని వారికైనా ఇల్లు లేని వారికైనా ఇంటి స్థలం మరియు 5 లక్షల రూపాయలు, అంటే ఇంటి స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడానికి ఈ పథకాన్ని తీసుకురావడానికి సన్నాహాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే తెలంగాణ మరి రాష్ట్ర సాధనలో ఉద్యమకారులు ఉంటారో ఆ ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలాన్ని కూడా ఇస్తామని పేర్కొనడం జరిగింది. మరి ఆల్రెడీ ఈ పథకాన్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో లాంచ్ చేయడం అనేది జరిగింది. అంటే పూర్తిగా అమలు అంటే ఇంకా అమలు కావడం లేదు, అయినప్పటికీ ఈ పథకాన్ని లాంచ్ చేసి నెక్స్ట్ అంటే ఎలక్షన్ కాగానే ఎలక్షన్ కోడ్ అయిపోగానే స్టార్ట్ చేస్తామని పేర్కొనడం జరిగింది. ఇదొక పథకం. ఏంటిది? ఇందిరమ్మ ఇండ్ల పథకం. మనకు ఎన్నో గ్యారంటీ? ఇది 4వ గ్యారంటీ. ఎంత? 5 లక్షల రూపాయలు ఇస్తామని పేర్కొనడం జరిగింది ఇల్లు లేని వారు. నెక్స్ట్ మనకు ఐదవ గ్యారంటీ. ఐదవ గ్యారంటీగా ఏంటిదంటే యువ వికాసం. ఐదవ గ్యారంటీ ఏంటిది? యువ వికాసం. మరి యువ వికాసం కార్యక్రమంలో భాగంగా ఎవరిని ఉద్దేశించింది? మెయిన్గా యువ వికాసం అనే కార్యక్రమం విద్యార్థులను ఉద్దేశించింది. ఎవరైతే విద్యార్థులు ఉంటారో, పేద విద్యార్థులు ఉంటారో వాళ్లకు 5 లక్షల రూపాయల విద్యా భరోసా కార్డులను అందించే ఉద్దేశంతో దీన్ని తీసుకురా అన్నారు. ఇది ఇంకా అమలు చేయడం లేదు. అయితే అంటే మెయిన్గా తెలంగాణ రాష్ట్రంలో అయినా భారతదేశంలో అయినా మెయిన్గా ఏంటిది మరి విద్య అనేది అందరికీ సమాన విద్య అందడం లేదు. అంటే మెయిన్గా కార్పొరేట్ స్కూళ్ళలో చాలామంది చదవడం వల్ల కార్పొరేట్ స్కూల్లో చదివిన వారికి నైపుణ్యం ఉండి కార్పొరేట్లో స్కూల్లో చదవని వారికి నైపుణ్యం ఉండట్లేదు. కార్పొరేట్లో స్కూల్లో చదివించాలంటే చాలా చాలా డబ్బు ఖర్చు కావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అందరికీ కార్పొరేట్ స్కూల్లో చదివే విధంగా పేదవాడు కూడా కార్పొరేట్ స్కూల్లో చదివే విధంగా విద్యను అందించాలనే ఉద్దేశంతో సంకల్పంతో మనకు ప్రభుత్వం ఏం చేసింది, యువ వికాసం అనే కార్యక్రమాన్ని తీసుకొస్తామని పేర్కొనడం జరిగింది. మరి ఏం చేస్తారు, దీంట్లో భాగంగా ప్రతి విద్యార్థికి కూడా అంటే ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో వాళ్ళు అందరికీ ఇయ్యరు. ఇది కూడా అంటే దీనిలో పేర్కొనలేదు కానీ నేను చెప్తున్నా. విద్యార్థులకు ఏంటిది, 5 లక్షల విద్యా భరోసా కార్డు. ఈ 5 లక్షల విద్యా భరోసా కార్డు ద్వారా మరి కార్పొరేట్ స్కూల్లో చదివిన వారికి గవర్నమెంట్ ఎవరైతే కార్పొరేట్ స్కూల్లో చదువుతారో ఒక్కొక్కరి మీద 5 లక్షలు ఖర్చు చేస్తుంది. దానికి అయ్యే ఫీజు మొత్తం కూడా గవర్నమెంటే చెల్లించడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ పథకాన్ని కూడా తీసుకురానుంది. ఇది ఎన్నో గ్యారంటీ, 5వ గ్యారంటీ. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ను కూడా ఏర్పాటు చేయడానికి మరి ఏర్పాటు చేస్తామని పేర్కొనడం అనేది జరిగింది. ఇదొక గ్యారంటీ. ఇది ఎన్నో గ్యారంటీ, 5వ గ్యారంటీ. నెక్స్ట్ ఆరవ గ్యారంటీ. నెక్స్ట్ ఆరవ గ్యారంటీ. ఆరో గ్యారంటీ పేరేం పేరు, చేయూత. ఆరో గ్యారంటీ పేరేం పేరు, చేయూత. మరి చేయూత పథకంలో భాగంగా ఎవరైతే అంటే ఇంతకుముందు మనకు తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ పథకం ఏంటిది, ఆసరా పథకం అమలవుతుంది. మరి ఈ ఆసరా పథకంలో భాగంగా ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో, పెన్షన్దారులు అంటే ఎవరు, వృద్ధులు కావచ్చు, బీడీ వర్కర్లు కావచ్చు, చేనేత కార్మికులు కావచ్చు, వితంతులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఎయిడ్స్ బాధితులు కావచ్చు, వికలాంగులు, కళ్ళు గీత కార్మికులు, ఫైలేరియా డయాలసిస్ పేషెంట్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ కూడా ఎంత 4,000 రూపాయలు ప్రతి నెల పెన్షన్ ఇచ్చే ఉద్దేశంతో దీన్ని ప్రారంభిస్తామని పేర్కొన్నారు. అయినప్పటికీ ఇది ఇంకా ప్రారంభం కాలేదు. మరి ఈ విధంగా ఇది ఆరో గ్యారంటీగా పేర్కొనడం అనేది జరిగింది. దీంట్లో భాగంగానే ఆరో గ్యారంటీలో భాగంగానే మనకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ఉంది. ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో భాగంగా ఇంతకుముందు అంటే ఆల్రెడీ ఈ పథకం అమలు అవుతుంది. దీనిలో భాగంగా ఇంతకుముందు మనకు తెలంగాణ రాష్ట్రంలో మరి దీంట్లో భాగంగా ఎంత 5 లక్షల వరకు ఆరోగ్య బీమా ఉండేది. దీని పరిమితిని 10 లక్షలకు పెంచింది. అంటే ఏ పథకంలో భాగంగా దీన్ని అమలు చేస్తారంటే చేయూత పథకంలో భాగంగానే దీన్ని కూడా అమలు చేయడం అనేది జరుగుతుంది. అంటే రాజీవ్ ఆరోగ్యశ్రీ మెయిన్గా దేనికోసం, హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్. దీనిలో భాగంగా ఆల్రెడీ అంటే ఈ పథకం అంటే హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ అంటే రాజీవ్ ఆరోగ్యశ్రీలో భాగంగా కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు దీని యొక్క పరిమితిని రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షలకు ఆల్రెడీ పెంచడం అనేది జరిగింది. ఈ పథకం కూడా అమలు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ఎన్నో గ్యారంటీ, ఆరవ గ్యారంటీ. ఈ విధంగా 6 గ్యారంటీలను మనకు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ 6 గ్యారంటీలను అమలు చేయడానికి ముందుకెళ్ళడం జరుగుతుంది. ఆల్రెడీ దీనిపైన మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధ్యక్షతన మనకు ఒక ఉపసంఘాన్ని కూడా నియమించడం జరిగింది. ఆ ఉపసంఘం ఏంటిది, ఇప్పటి వరకు ఏమేమి పథకాలు అమలు చేసింది, అంటే ఈ 6 గ్యారంటీల భాగంగా ఏం అమలు చేసింది, ఇంకా ఏమేం పథకాలు అమలు చేసింది, వాటి గురించి లోతుగా మనం అధ్యయనం చేస్తూ ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఖచ్చితంగా DVR academy యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీకు ఇవన్నీ కూడా క్లాసులు కావాలంటే ఈజీగా సులభంగా అర్థమయ్యే విధంగా మీ క్లాసులు ఉండాలంటే మీరు క్లాస్ విన్న తర్వాత మళ్ళీ చదవాల్సిన అవసరం కూడా ఉండదు, అట్లుంటుంది నా క్లాస్. కాబట్టి మరి ఖచ్చితంగా DVR academy యాప్ను డౌన్లోడ్ చేసుకొని క్లాసులు వినడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay, thank you.